చెప్పారు సార్ ఎందుకు అంటరా చెప్పారు మాకే హలో ఎందుకండి టిఆర్ఎస్ ని పోషణ తీర్చామని చెప్పినంట మీరు ఎందుకు పైన ఎవరు చెప్పారు ఆర్డర్స్ ఏ కమిషన్ అదే మొత్తం చూపుకుతున్నారా ఓళ్ళు టీఆర్ఎస్ తీసుకున్నారా అట్లేం లేదు బయలు కనిపిస్తుంది కదా గోడల మీద టిఆర్ఎస్ మాకు తీసుకున్నారు আপনার স্যার মেয়ত কষ্ট সমে নীকে কমে আফিচাল আপনার অফিসিমানি স্যার অফিসি ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అఫీషియల్లీ అది చెప్పండి మీరు బాబు మీరు అఫీషియల్ చెప్పామని మీరు చెప్తున్నారు మీరు చెప్పిందిరా పై నుంచి సార్ నేను ఏమంటున్నా అంటే మీరు అఫీషియల్ చెప్పింది రా ఏం పైన పైన సంవత్సరం అంతకంటే పైన సంవత్సరం పెట్టలేదా కేసీఆర్ గంట ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదా మరి ఎందుకు తింపుతున్నారు గవర్నమెంట్ తో సంబంధం లేదండి ఈరోజు పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అట్లేం చేయలేదు అప్పుడేం చేయలేదు కాంగ్రెస్ లో అప్పుడే చిచ్చలేదే సింపులేదండి చెప్పండి మీరు పంపించండి ఇప్పుడు పంపండి సైట్ లో పంపించండి జుప్పి చెక్ పోస్టులు ఇప్పుడు పంపించండి నేను ఏమంటున్నా సార్ మీరు అఫీషియల్ ఏమని చెప్పిండరా అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా పక్కన వేరే పార్టీ వాళ్ళు ఉండే కదా బీజేపీ వాళ్ళు చింపుతున్నారా మీరు అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి తీస్తున్నారు మీరు అంతేనా అంతే ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి మరి పుట్టిన సందర్భంగా పెట్టిన పోస్టర్స్ ఇంచమని చెప్పి మీకు అఫీషియల్ ఆర్డర్ వచ్చినాయి అంతేనా ఓకే థ్యాంక్ యూ చెప్పమండి పెద్దది చేస్తున్నా మొత్తం దాని గురించి తెలిపిస్తున్నామా మరి ఏమన్నా న్యాయండి పది సంవత్సరాలు పనిచేసిన ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాష్ట్రానికి తీసుకొచ్చి నాయకుడిని పోషణ తిప్పుతారా